నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ వద్ద థర్డ్ జెండర్స్ ఆధ్వర్యంలో థర్డ్ జెండర్స్ రాష్ట్ర అధ్యక్షులు హాసిని జన్మదినం సందర్భంగా నిరుపేదలకు అన్నదానం, వస్త్రదానం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ వద్ద మా సిస్టర్ హాసిని పుట్టినరోజు సందర్భంగా నిరుపేదలకు అన్నదానం, వస్త్రదానం కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. థర్డ్ జెండర్స్ కు ఏ సమస్య వచ్చినా అండగా ఉంటానని హామీ ఇచ్చారు. పై కార్యక్రమంలో షీలా నాయక్, కావ్య నాయక్, శిల్పా నాయక్, వైష్ణవి నాయక్, రవిత్రేణి నాయక్, సంగవి నాయక్, సమీరా నాయక్, పూజా నాయక్, సబీరా తదితరులు పాల్గొన్నారు.
ఆత్రి నాయకమ్మకే, ఆత్రి నాయకమ్మకే, ఆత్రి నాయకమ్మకే, నెల్లూరు ముద్దు బిడ్డకే, నెల్లూరు ముద్దు బిడ్డకే, నెల్లూరు ముద్దు బిడ్డకే.
బామ్మ ఇటు చూడు, వీడియో.
పిడకాలు పడితే. అమ్మ ఇచ్చేలా జరుగు, మళ్ళీ ఇస్తారు. అటు చూడు, అటు చూడు, అటు చూడు. ఏ రైతులే దగ్గర రా, లేవు. మగాడు మగాడు ఇంకో పంచి చైర్ తీసుకోబాంటే
చైర్ తీసుకోమంటే.
లైన్లో వచ్చేస్తారు. చేర్లే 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 నడిపించు నడిపించు సరే పంపించు.
తీసుకోపో, చల్లగుండు. హ్యాపీ మ్యాన్.
వెనకాల ఇంతమంది ఉన్నారు.
అయిపోయింది.
రండి, అటు రండి.
అందరికీ నమస్తే అండి, మీడియా మిత్రులందరికీ కూడాను. ఈరోజు నా జన్మదినం శుభ నా పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు జిల్లా, అదేవిధంగా కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు ప్రతి ఒక్క జిల్లాలో సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ మీ అందరి ప్రేమకు నేను దాసోహం అని చెప్తా ఉన్నాను. మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా సరే డైరెక్ట్గా సమస్య తీర్చడానికి నేను ఉంటాను, ఎల్లవేళలా మీకోసం కష్టపడతాను, కృషి చేస్తాను అని చెప్పేసి అందరి సమక్షంలో చెప్తా ఉన్నాను.
జై రాయలసీమ అండి. నా పేరు కావ్య, మేము నెల్లూరు జిల్లా వైస్ ప్రెసిడెంట్ అండి. ఈరోజు మా హాసిని నాయకమ్మ గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మేము ఈరోజు నెల్లూరులో ఆత్మూరు బస్ స్టాండ్ దగ్గర అన్నదానము వస్త్రదానం కార్యక్రమం జరిపామండి. మాకు చాలా సంతోషంగా ఉంది. మా హాసినక్క గారు మా సిస్టరు నెల్లూరు జిల్లా అలాగే రాయలసీమ తొమ్మిది జిల్లాలు ఏపీ స్టేట్ రాష్ట్ర అధ్యక్షురాలండి హాసిని నాయక్ గారు. ఈరోజు ఆమె జన్మదిన కార్యక్రమం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ఎల్లవేళలా మాకు తోడుండి మా ముందుండి మమ్మల్ని నడిపించాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. జై రాయలసీమ, జై రాయలసీమ.
నమస్తే అండి, నా పేరు వైష్ణవి, నేను నెల్లూరు జిల్లా వైస్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షురాలైన హిజ్రా నాయకురాలు హాసిని గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ నా కేకులు కోస్తున్నా, అవి చేస్తున్నా, ఇవి చేస్తున్నా, నాకు కేకులు తేవద్దు, నాకు ఇంకో సత్కారాలు చేయొద్దు, నాకు ఇంకో సన్మానాలు చేయొద్దు, పది మంది పేదలకి నా తరపున పది మంది పేదలకి భోజనాలు పెట్టండి, నా సంతృప్తిగా సంతృప్తిగా ఉంటుంది అని మా నాయకమ్మ ఆధ్వర్యంలో ఈరోజు ఆత్మకూరు బస్టాండ్ దగ్గర అన్నదానం మరియు వస్త్రదానం చేయడం జరిగింది. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది, మాకు గర్వకారణంగా ఉంది. హిజ్రాలైనా సరే పది మందికి మేము అన్నం పెడుతున్నామంటే మాకు పది పది అంగళ్ళు ఎక్కితే మాకు పది రూపాయలు వస్తున్నాయి. ఆ రూపాయలు పది మందికి అన్నం పెడుతున్నామంటే మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.